హాయ్ ఫ్రెండ్స్, బీట్రూట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ కాల్ కిలో బీట్రూట్ని తీసుకున్నాను. పైపీలు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మిక్సీ జార్లో ఐదు వెల్లుల్లి రెమ్మలు, పచ్చి కొబ్బరి ముక్కలు, రెండు స్పూన్ల కారం పొడి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు కారం కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ అనేది వేసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తగా. కడాయిలో ఆయిల్ అనేది వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు, పచ్చిమిరపకాయలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఒట్టిమిరపకాయలను యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకున్నానండి. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేయండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బీట్రూట్ను యాడ్ చేయండి. ఈ బీట్రూట్ను చిన్నగా ముక్కలుగా కట్ చేసినట్లయితే ఆయిల్లో తొందరగా ఫ్రై అవుతాయండి. దీనికి తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. ప్లేట్ మూత పెట్టేసేయండి. ఆవిరికి తొందరగా మగ్గిపోతాయండి బీట్రూట్ అనేది. ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకుంటే చూడండి ఆవిరికి మెత్తగా అయిపోతాయండి బీట్రూట్. నేను దీన్ని చపాతీలోకి చేశానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా అనేది యాడ్ చేయండి. బీట్రూట్ మగ్గిన తర్వాత మరలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు గ్యాస్ మీద అలాగే వదిలేసేయండి. సింపుల్గా బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా టేస్ట్గా ఉంది అని చెప్తారు. నేను ఇది చపాతీలోకి చేశానండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్కి ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. Thank you for watching.